నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండలం కొమ్మాలపాడు వద్ద గల ఎన్ఎస్పి కెనాల్లో కారు అదుపు తప్పి పడిపోయింది. అక్కడ ఉన్న అయ్యప్ప భక్తులు కారులో ఉన్న వ్యక్తిని కాపాడారు. ప్రత్యక్ష సాక్షుల కథనం ప్రకారం బైకును తప్పించబోయి కారు అదుపు తప్పి కెనాల్లో పడిపోయిందని తెలిపారు.
మేము భిక్ష చేసి స్నానాలు చేస్తుంటే ఒక బైక్ అడ్డం వచ్చింది స్వామి. బైక్ అడ్డం వచ్చేలోపు వాళ్ళని తప్పిపోయి ఈ స్వామి కారు ఇటు పక్కకి నెట్టుకున్నాడు. అది కంట్రోల్ కాకుండా కాజాన కాలంలోకి దూకింది, ఎగిరింది. ఏడకి వచ్చేలేక 2 అడుగులు ఎత్తి లేచింది. లేచి ఆడ దూకింది. ఆడ నుంచి మూలకుండా ఏడకు వచ్చింది. ఆ స్వామికి ఈత రాదు.
స్వాములు కాదు, అయ్యప్ప స్వాములు.
అయ్యప్ప స్వాములు ఉంటే అమ్మనే కాళ్ళలోకి దూకారు. ఆ స్వామిని తీయటానికి.
మీరు ఆ టైంలో స్నానం చేస్తున్నారా సార్?
మేము స్నానం చేస్తున్నాం మేడం.
ఆ డ్రైవర్ బతికాడా సార్?
డ్రైవర్ బతికారు స్వామి.
మీరే తీసారా అతన్ని?
అయ్యప్ప తీశారు.
అయ్యప్ప స్వాములు బయటికి తీసారా?
మేము స్వాములు లాగాము.
అయ్యప్ప స్వాములు బయటికి తీసారా?
తీశారు స్వామి. ఇంకా అదన్నీ లాగారు. కారు ఇంకా ఆడే మునిగిపోయింది.
మీదే ఊరు స్వామి?
మాది నర్సరావుపేటలో ఉంటాం స్వామి.
మీరు పాదయాత్ర చేస్తున్నారా?
భైరవకోన వెళ్దామని ఇంకా వస్తున్నాను. వస్తా ఇక్కడ మా స్వామి తెలిసిన స్వాములు ఉంటే మాట్లాడటానికి ఇక్కడ ఆగాను. వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. ఒక పావు గంట నుంచి వాళ్ళతో మాట్లాడుతుంటే ఇంకా మధ్యలో స్నానం చేస్తున్నాం. ఇంకా చేసే టైంలో జరిగింది.